ఒక్క వజ్రం అతని జీవితాన్నే మార్చేసింది. ఇన్నాళ్ళు అతను పడిన కష్టానికి తగిన ఫలితాన్ని అందించింది. 2 నెలల క్రితం లీజుకు తీసుకున్న గనిలో ఖరీదైన వజ్రం ఆ కష్టజీవికి లభించింది. దాంతో అతని ఆనందానికి అవధుల్లేవు. తన కుటుంబం కష్టాలు గట్టెక్కుతాయని, తన పిల్లలకు మంచి చదువు చెప్పించగలుగుతానని ఆనందం వ్యక్తం చేశాడు. ఈ ఘటన మధ్యప్రదేశ్లో చోటు చేసుకుంది. వజ్రాలకు పేరుగాంచిన మధ్యప్రదేశ్లోని పన్నా జిల్లాలో రాజు గౌడ్ అనే వ్యక్తికి 19.22 క్యారెట్ల డైమండ్ దొరికింది. దీంతో ఆ కుటుంబం ఆనందానికి హద్దుల్లేవు. ప్రభుత్వ వేలంలో దీని విలువ 80 లక్షలు, అంతకన్నా ఎక్కువ ధర కూడా పలకవచ్చని అధికారులు చెబుతున్నారు. ఇంతటి అదృష్టం వస్తుందని ఊహించలేదని రాజు తెలిపాడు. గతంలో తాను ట్రాక్టర్ నడిపేవాడినని, తన కుటుంబం కూలీ పనులతోనే జీవనోపాధి పొందేదని రాజు చెప్పుకొచ్చాడు. ఏదో ఒకరోజు ఇలాంటి అదృష్టం వరించకపోతుందా అనే ఆశతో గత 10 ఏళ్లుగా వర్షాలు కురుస్తున్న సమయంలో చిన్నపాటి గనుల్ని లీజుకు తీసుకుంటుండేవాడినని, ఈ వజ్రం దొరికిన గనిని కూడా 2 నెలల క్రితమే లీజుకు తీసుకున్నట్లు రాజు తెలిపాడు. ఈ వజ్రం ద్వారా వచ్చిన డబ్బుతో తన పిల్లల చదువుతో పాటు వ్యవసాయ భూమిని కొనుగోలు చేస్తానని చెప్పాడు. ఈ అంశంపై జిల్లా కలెక్టర్ సురేష్ కుమార్ స్పందించారు. ఈ విలువైన వజ్రాన్ని తదుపరి వేలంలో విక్రయానికి ఉంచనున్నట్లు పన్నా డైమండ్ కార్యాలయ అధికారి అనుపమ్ సింగ్ వెల్లడించారు.